కానీ వీడు నాకు నేను వీడికి ఎంత మంచి చేశానో అంత నమ్మక ద్రోహం చేశాడు కాబట్టి వీడి గురించి మాట్లాడడానికి నాకు సందర్భం వచ్చింది కాబట్టి ఈరోజు నేను అంటే ధర్మవరం వచ్చా. ధర్మవరంకి ఏదో పో పీకతానన్నాడు. ప్రొద్దుటూరులో చాలామంది చేనేత కార్మికులు ఉన్నారు. ఏం పీకాడో చెప్పమని చెప్పాడు పీకడానికి. నాకు తెలిసి వీడు పీకేది ఏంటంటే ఈ విధమైన దౌర్జన్యాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనము విన్నాం. ధర్మవరం అంటే ఓఎంఓ బాంబులంట చంపుకుంటారంట అనేది విన్నాం. కానీ ఆ సంస్కృతి ఈరోజు తీసుకొచ్చి పెట్టాడు. ఒక వెంకయ్యనాయుడు బామర్ది, నేను బంధువుని, నా మీద రౌడీలను పంపించాడు. మేము తన్నుకుంటాం, తిట్టుకుంటాం, ఒకటవుతాము, మీకు అనవసరం. ఎక్కడి నుంచో రౌడీలని ప్రొద్దుటూరు నుంచి తీసుకొచ్చి నా మీద పంపించడం ఇది ఎంతవరకు సబబో మీరే చెప్పాలి, నేను చెప్పలేను.
ఇప్పుడు.
పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పార్టీని నమ్ముకున్న పెద్దలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, పార్టీని నమ్ముకున్న బీజేపీ వాళ్ళు ఎందరో సర్వనాశనం అయిపోయినాయి ఈ పార్టీలో. నిన్నగాక మొన్నొచ్చి నేను తలుచుకుంటే పార్టీలో ఏదైనా చేయగలను, ఎవరైనా చేయగలను అని చెప్పేసి నువ్వు కలెక్ట్ చేసుకుంటున్నావు తప్ప సెలక్షను కలెక్షన్ తప్ప ఇంకేం లేదు, ఎలక్షన్ లేదు. ఇక్కడికి వచ్చింది ఎలక్షన్ కోసం కాదు, కలెక్షన్ కోసం. వరదాపురి సూరికి టికెట్ ఇస్తా అన్నావు, నువ్వు మోసం చేసావు. అదేవిధంగా శ్రీరామ్ గారికి చెప్పావు, మోసం చేసావు, నువ్వు తెచ్చేసుకున్నావు. భగవత్జీ గారికి తెలియజేస్తా, జేపీ నడ్డా గారికి తెలియజేస్తా, నగ్న సత్యాలు పచ్చి నిజాలు మాట్లాడతా నేను.
ఏంది నువ్వు తెలియజేసేది? నీ పుట్టు పూర్వోత్తరాలని నీ పుట్టు పూర్వోత్తరాలని తెలుసయ్యా.
అంటే ఓకే, నాయ మీరు నాయ మీరు చేయండి, మీ మీరేం చేస్తారు?
ప్రజలు అసహించుకుంటున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారు నీ మాటలకి. మాట్లాడుకుందాం.
పళ్ళ పళ్ళ మీకు మీరు సంబంధం లేదు, నా కుటుంబం సంబంధం అది తెలుసా?
ఏది కుటుంబమయ్యా? ఎప్పుడో ముప్పై ఏళ్ల ముందు నీకు నెలేస్తే, ఓ ముప్పై ఏళ్ల ముందు ఎప్పుడో వెలేస్తే ఇటుకొచ్చి విషం చిమ్ముతాను వాళ్ళ కుటుంబం మీద, వాళ్ళ వాళ్ళ కుటుంబం మీద విషం చిమ్ముతాను.
నా కుటుంబం సంబంధం చెప్పమను, నాయుడు గారిని చెప్పను. నన్ను నన్ను వెళ్ళి ఇంకొక మాట చెప్తాను, నేను ఇంకొక మాట చెప్తున్నా. సత్య గూండాలు రేపు ధర్మవరం ప్రజలకు కూడా అదే అది జరిగేది. దయచేసి ధర్మవరం ప్రజలారా, మీకు పాదాభివందనం చేస్తున్నా. కుల మతాలకు అతీతంగా మీరు సరైన వాళ్ళని నిర్ణయించుకొని ఓటేసుకోండి.